పట్టాభిపురం మెయిన్ రోడ్ జూట్ మిల్ ఎదురుగా నాయుడు గారి మిలటరీ హోటల్ను నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో గుంటూరు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి హోటల్ను ప్రారంభించారు. అతిథులకు హోటల్ యాజమాన్యం పూల మొక్కతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, గత కొంతకాలంగా నాయుడు గారి కుండ బిర్యానీ పేరుతో నాన్ వెజ్ వంటకాలలోని అన్ని రకాల రుచులను ప్రజలకు అందించడంలో హోటల్ యాజమాన్యం అనిల్ ప్రసిద్ధిగాంచారని అన్నారు. పట్టాభిపురం పరిసర ప్రాంత ప్రజల సౌకర్యార్థం నాయుడు గారి మిలిటరీ హోటల్ను ప్రారంభించారని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ హోటల్లో లభించే నాన్ వెజ్ వంటకాలను రుచి చూసి వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు.
మిలిటరీ హోటల్, నాయుడు గారి మిలిటరీ హోటల్ అని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అనిల్ గారు అని దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మన ట్రెడిషనల్ ఫుడ్ ని, అంటే మనకి రాగి ముద్ద దగ్గర నుంచి అన్ని traditional items, veg and non veg ని ఆ, అందరికీ అందిస్తూ నేను ఓపెన్ చేస్తున్నాను. ఈవినింగ్ పూట ఏమో మనకి వరండాలో ఫుడ్ ని ఇచ్చే, అంటే ధాబా స్టైల్లో ఏర్పాటు చేసే విధంగా నూతనంగా వాళ్ళు తీసుకురావడం, అదే విధంగా లోపల కూడా ఇంటీరియర్ గా కూడా ఆ, ఈ యొక్క హోటల్ ని రన్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు రావాలి, అందరూ కూడా వీళ్ళని బ్లెస్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము. లక్ష్మీపురంలో ఆల్రెడీ నాయుడు గారి కుండ బిర్యానీ ఫ్రాంచైజ్ తో చాలా సక్సెస్ఫుల్ గా మంచి అథెంటిక్ ఫుడ్ తో, క్వాలిటేటివ్ ఫుడ్ తో అందరికీ ఆ, అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు అనిల్ గారు. అలాగే ఈ రోజు వారు అది ఫ్రాంచైజ్ అవడం వల్ల ఈ రోజు స్వశక్తితో ఆయన ఓన్ గా దీన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. అందరూ కూడా దీన్ని బ్లెస్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.